Audio Jungle.
చంద్ర ఈడనే ఉంటా.
960.
అదిగాక గవర్నమెంట్ చూసేది మనయే కదా. సిపిఎం, సిపిఐ ఏం వస్తాడే?
ఏం చేస్తారు వీళ్ళు? ఏం చేస్తారు?
ఎందుకంటే విమర్శించేది మనమే కదా.
ఓకే.
రాయలసీమ యాదవ కమ్యూనిటీ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు కడప వైఎస్ఆర్ ప్రెస్ క్లబ్ నందు సమావేశాన్ని ఏర్పాటు చేసి ప్రెస్ మీట్ నందు ఈ క్రింద డిమాండ్లను ప్రభుత్వం నుండి పరిష్కారం కోరుతూ మేము తీర్మానించడమైంది. ముఖ్యంగా యాదవ భవన్కు స్థలాన్ని పుట్లంపల్లె గ్రామ పంచాయతీ సర్వే నెంబర్ 154, 155/1 నందు శిల్పారామం దగ్గర గత ప్రభుత్వము కేటాయించడం జరిగింది. దానికి ఫీజిబిలిటీ రిపోర్టును కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత దాన్ని మాకు యాదవ కమ్యూనిటీ వెల్ఫేర్ అసోసియేషన్కు హ్యాండ్ ఓవర్ చేయకుండా, దాని నిర్మాణాన్ని చేపట్టకుండా ప్రభుత్వము మధ్యలో ఆఫ్ చేయడం జరిగింది. కాబట్టి కొత్తగా వచ్చిన ఈ తెలుగుదేశం గవర్నమెంటు మరియు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు వెంటనే చొరవ చూపి యాదవుల ఓట్లతో ఈయన చాలా వరకు గెలవడం జరిగింది. చాలా సందర్భాలలో అనేక మంది యాదవులను ఎంపీలు మరియు ఎమ్మెల్యేలుగా కూడా ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి కడప జిల్లా హెడ్ క్వార్టర్ నందు యాదవ భవనం లేకపోతే యాదవులకు సిగ్గుచేటుగా ఉంది. వెంటనే స్థలాన్ని మాకు హ్యాండ్ ఓవర్ చేసి స్థల నిర్మాణానికి కావలసిన ప్రభుత్వ నిధులను కూడా మంజూరు చేయవలసిందిగా మేము ఈ తెలుగుదేశం ప్రభుత్వాన్ని కోరడం జరుగుతూ ఉంది. అదేవిధంగా గొర్రె పెంపకదారులకు ఇన్సూరెన్స్ కల్పించాలని మరియు 75% సబ్సిడీతో గొర్రెల పెంపకదారులకు రుణాలను మంజూరు చేయాలని, తర్వాత విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ అమౌంట్ ఇవ్వలేదు, దానిని కూడా వెంటనే యాదవ విద్యార్థులకు ఇవ్వాలని, యాదవులకు సంబంధించిన గ్రూప్ డి నందు ఉండే బీసీడి యాదవుల గ్రూపును తీసుకుపోయి బీసీఏలో చేర్చి 15% పెంచాలని, తర్వాత క్రిమిలేయర్ కింద బీసీలకు 8 లక్షల ఆదాయం మించితే ఇన్కమ్ సర్టిఫికేట్ లేదు, రిజర్వేషన్ వర్తించదని కేంద్ర ప్రభుత్వము గతంలో ఒక ఆర్డర్ను పాస్ చేసింది, జీవోను. దాన్ని రద్దు చేసి ఇప్పుడు 12 లక్షల వరకు పెంచడం జరిగింది. మేము ఈ సందర్భంగా యాదవులకు సంబంధించిన ఓబీసీ సర్టిఫికేట్ ఇష్యూ చేసేదానికి బీసీలకు కూడా క్రిమిలేయర్ను 20% వరకు పెంచాలని, 20 లక్షల వరకు పెంచి దాన్ని మాకు ముందుకు తీసుకుపోవాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి వెంటనే తగిన చర్య తీసుకొని ప్రభుత్వము మాకు వీటన్నిటికి కూడా తోడ్పాటు అందించి యాదవులకు సంబంధించిన సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించాలని ఈ ప్రభుత్వాన్ని, ఈ చీఫ్ సెక్రటరీ గారిని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. నా పేరు నారాయణ యాదవ్. నేను రాయలసీమ యాదవ్ కమ్యూనిటీ వెల్ఫేర్ అసోసియేషన్ founder president మరియు ఈ సమావేశంలో జనరల్ సెక్రటరీ పాంప్లెట్ యాదవ్, ఉపాధ్యక్షులు ఎల్లయ్య యాదవ్, గోపాల్ యాదవ్, ఇంకొక ఉపాధ్యక్షులు బాబు యాదవ్, joint secretary Shivashankar Yadav, organising secretary Rammurthy Yadav మరియు ఇతర యాదవ్ సోదరులు, మీ పేరేం పేరు? సుబ్బయ్య యాదవ్ అందరూ పాల్గొనడం జరిగింది.
పోలయ్య యాదవ్.
పోలయ్య యాదవ్ మరియు బొల్లయ్య యాదవ్ అందరూ కూడా పాల్గొనడం జరిగింది.
ఓకే.
సరే సరే.
ఓకే ఓకే, నమస్తే, అందరికీ నమస్తే.
చెప్పండి.
కాబట్టి ఈ ప్రభుత్వం వెంటనే మాకు యాదవ భవన్ను గొర్రెల పెంపకదారులను 75% సబ్సిడీతో గొర్రెల యూనిట్లను మంజూరు చేయడము, యాదవ్ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంటు మరియు మునక ప్రాంతంలో రీహాబిలిటేషన్ కింద బ్రహ్మంసాగర్ కింద ఉపాధి కోల్పోయినటువంటి గృహాలను, భూములను కోల్పోయి కొంతమంది ఉద్యోగాలు రాక కోర్టుకు పోయి ఆర్డర్లు తెచ్చుకునే కూడా ఈ జిల్లా కలెక్టరు, ఈ జాయింట్ కలెక్టరు పట్టించుకోకుండా వారికి ఉద్యోగాలు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. కాబట్టి ముఖ్యమంత్రి చంద్రబాబు వెంటనే స్పందించి మా డిమాండ్లన్నింటినీ పరిష్కారం చేసి ఆయన యాదవుల అభ్యున్నతికి పాటుపడగలని మేము ఈ సందర్భంగా మనవి చేసుకొనొచ్చు. చీఫ్ సెక్రటరీని కూడా మేము ఈ సందర్భంగా ఆయన్ను కూడా ఈ సమస్యలన్నింటినీ పరిష్కారంలో చొరవ చూపాలని కూడా కోరడం జరిగింది. ఓకే.